హాయ్ వ్యూవర్స్, తెలంగాణలో మహిళలకి మరొక శుభవార్త అయితే రావడం జరిగింది. రేషన్ కార్డు ఉన్నా లేకున్నా 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ రాబోతుంది. దీనికి సంబంధించిన న్యూస్ అయితే ఇప్పుడు రావడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్ చేయట్లేదు. అలా చేయడం వల్లనే చాలామందికి ఈ వీడియో అయితే రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ప్రస్తుతం ఈ యొక్క ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ హామీ అమలుకు తీసుకురాబోతున్నారు. సో ప్రభుత్వమే దీనిపైన అయితే ప్రతిపాదనలు అయితే ఉన్నట్లు తెలుస్తుంది. అదేవిధంగా మొదటిది అయితే మనకైతే కొన్ని ప్రతిపాదనలు తీసుకురావడం జరిగింది. మొదటిది చూసుకున్నట్లయితే రేషన్ కార్డు ఉన్నవారితో పాటు లేని వారితో కూడా అర్హుల జాబితా ఎంపిక చేసి, రెండోది రేషన్ కార్డుతో సంబంధం లేకుండా కూడా అర్హుల ఎంపిక చేసి, కాగా రాష్ట్రంలో సుమారు మనకి 1.2 కోట్ల గ్యాస్ కనెక్షన్స్ ఉన్నాయి. రేషన్ కార్డులు చూసుకుంటే 90 ల్యాక్స్ వరకే ఉంది కదా. రిమైనింగ్ పీపుల్స్కి ఇబ్బంది అవుతున్న దృష్టిలో రేషన్ కార్డు లేకున్నా చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఆలోచిస్తుంది. అదేవిధంగా ఇక్కడ మనకి గమనించుకున్నట్లయితే ప్రతి ఒక్కరూ వాళ్ళ యొక్క గ్యాస్ ఏజెన్సీలలో ఇప్పుడు ఈకేవైసీ అయితే చేసుకోండి. ఈకేవైసీ చేసుకుంటేనే నెక్స్ట్ ఈ 500 రూపాయలకే ఉచిత గ్యాస్ సిలిండర్ అయితే ఇవ్వబోతాము అని చెప్పేసి ప్రభుత్వం తరపు నుంచి చెప్తున్నారు. అదేవిధంగా టోటల్గా మన దగ్గర తెలంగాణలో 90 ల్యాక్స్ రేషన్ కార్డ్స్ అయితే ఉండడం జరిగింది. ఈ 90 ల్యాక్స్ రేషన్ కార్డ్స్తో కాకుండా రేషన్ కార్డు లేని వారందరికీ కూడా ప్రభుత్వం సైడ్ నుంచి అయితే గుడ్ న్యూస్ చెప్పుకుంది. సుమారుగా మన దగ్గర తెలంగాణలో మల్టిపుల్ సంబంధించిన గ్యాస్ ఏజెన్సీస్ ఉన్నాయి. ప్రతి గ్యాస్ ఏజెన్సీ దగ్గరికి వెళ్ళేసి మీరు ఈ యొక్క ఫిల్లింగ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్కి ఏదైతే ఈకేవైసీకి సంబంధించి మీరు చేసుకోవాలి. అదేవిధంగా ప్రతి మంత్ మన దగ్గర సుమారు ఒక 50 లక్షల రీఫిలింగ్స్ అయితే జరుగుతున్నాయి గ్యాస్ కనెక్షన్స్కి. 50 లక్షల మంది గ్యాస్ కనెక్షన్స్కి ఎవ్రీ మంత్ రీఫిలింగ్ చేయిస్తున్నారు. ఉండడం మాత్రం 1 crore 20 lakhs gas collections అయితే ఉండడం జరిగింది. సో ఇటువంటి సమాచారం మన ఛానల్లో చాలా మీకు చేరవించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఒకవేళ మీకు రేషన్ కార్డు ఉంటే ఎస్ అని పెట్టండి, లేకుంటే నో అని పెట్టండి. ఒకవేళ మీరు ఈకేవైసీ చేసుకున్నారో లేదో కూడా వీడియో కింద కామెంట్ సెక్షన్లో చెప్పడానికి ప్రయత్నం చేయండి. తప్పకుండా రిప్లై ఇస్తాను ఏదైనా డౌట్స్ ఉన్నా. Thank you for watching. Have a nice day.